హాయ్ అండి, welcome to gainer's academy. ఒకవేళ మీకు మాటలు కాస్త సరిగా అర్థం కాకపోతే దయచేసి ఏమనుకోకుండా హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఇవి జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ జీవితంలో ఇది ఒక గొప్ప మలుపు తీసుకురాబోతుంది. కాబట్టి ప్రతిదీ చివరి వరకు వినండి. ఎందుకంటే నేను నా అనుభవంతో చెప్తున్నాను ఇవన్నీ. వీటి వల్ల నిజంగా మీ జీవితం మారుతుంది. ఈ ఇంతవరకు ఎవరు చెప్పిండరు, నాకు తెలుసు ఆ విషయము. నేను కూడా చాలామందిని చూశాను, విన్నాను. కానీ ఇంత అనుభవపూర్వకంగా ఇలాంటి మాటలు ఎవరు మీకు చెప్పరు. కాబట్టి ప్రతిదీ మీరు కాస్త ఓపిక పట్టుకొని ప్రతిదీ చివరి వరకు జాగ్రత్తగా వినండి. ప్రతిదీ నేను పిన్ టు పిన్ క్లారిటీగా అర్థమయ్యేట్టుగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. అదేదో ఇప్పుడు నేను చెప్పబోతున్నది ఏంటంటే, అసలు మనం టెట్ రాస్తుంటాము, డిఎస్సి రాస్తుంటాము. ఈ టెట్ కానీ డిఎస్సిలో కానీ విఫలం కావడానికి ప్రధాన కారణాలు ఏంటి? ఎందుకంటే మనలో ఉన్న లోపాలు తెలుసుకొని, అంటే మన ఓటమిని విజయానికి పునాదిగా మార్చుకోవాలంటే మనం ఎక్కడ ఓడిపోతున్నామో తెలియాలి, మనకు ఎక్కడ మనలో మిస్టేక్ జరుగుతుందో తెలియాలి. అందుకోసమే నేను tet DSC విఫలం కావడానికి నేను మూడు స్లాబులుగా డివైడ్ చేశాను. అంటే ఏంటంటే, మొదటి స్లాబు ఎగ్జామ్ జరగకముందు, రెండో స్లాబ్ ఏంటంటే ఎగ్జామ్ జరుగుతూ ఉండగా, మూడో స్లాబ్ ఏంటంటే ఎగ్జామ్ అయ్యాక. అసలు ఎగ్జామ్ జరగకముందు ఏంటి మనలో లోపాలు, ఎగ్జామ్ జరుగుతున్నప్పుడు ఏంటి లోపాలు, ఎగ్జామ్ జరిగిన తర్వాత ఏంటి లోపాలు, మన లోపాలు మనం తెలుసుకున్నాం అనుకోండి, మన విజయానికి ఇదే ఒక ప్రధాన మెట్టుగా మారుతుంది. కాబట్టి ఒకసారి చూద్దాం ఇవి నా అనుభవంలో నుంచి. ఎందుకంటే నేను కూడా మీ మాదిరే ఎన్నోసార్లు టెట్ రాశాను, ఆ డిఎస్సీలు కూడా అటెండ్ చేశాను. కానీ నా అనుభవంలోంచి చెప్తున్నాను, మీరు జాగ్రత్తగా ఒక్కొక్క దాన్ని మీరు బాగా గమనించండి. దీనివల్ల మీకు నెక్స్ట్ డిఎస్సి కానీ టెట్ కానీ ఈ మిస్టేక్స్ రాకుండా చూసుకుంటారంటే చాలా వరకు మీరు కంపల్సరీగా గెయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ ఎగ్జామ్ కంటే ముందు, అంటే ఎగ్జామ్ కంటే ముందు ప్రిపరేషన్ ఉంటుంది చూసినారా? ఆ ప్రిపరేషన్ ఎలా చేయాలంటే అర్థం చేసుకుంటూ మనం చదవకపోవడం, ఇది మెయిన్గా మనలో ఉన్న డ్రాబ్యాక్ అని చెప్పొచ్చు. డిఎస్సి అంటే ఏంటంటే అర్థం చేసుకుంటూ చదవాలి. అసలు ఏముంది అందులో, కంటెంట్ ఏంది, అందులో అవసరం ఏంటి, ఏం చదవాలి, ఏం చదవకూడదు, ఇలా అర్థం చేసుకుంటూ చదవాలి. ఏదన్నా ఊరికే అక్కడ ఉండేది బట్టి కొట్టి ఇది చెప్పారు అది చెప్పారు అని అలా నేర్చుకోకూడదు.
బట్టి కొట్టి నేర్చుకోవడం కంటే అర్థం చేసుకోండి. అది తెలుగు అయినా, ఇంగ్లీష్ అయినా, మ్యాథమెటిక్స్ అయినా, బయాలజీ అయినా, ఏ సబ్జెక్ట్ అయినా ఒకటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, అర్థం చేసుకుంటూ చదవాలి. అర్థం చేసుకుంటూ చదవకపోతే మీరు చదివినా వ్యర్థమే. అందుకోసం ప్రిపరేషన్ టైంలో మీరు ఏం చేస్తారంటే ఆ కంటెంట్ ఏంటి అర్థం కాకపోతే మీకంటే ఇంతకుముందు ఎవరైనా డిఎస్సి రాసిన వాళ్ళు కానీ, ఒకవేళ ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉన్నా కానీ అర్థం కాకపోతే అర్థం చేసుకోవడానికి వాళ్ళని అడిగి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చదివిన దానికంటే అర్థం చేసుకున్నది చాలా రోజులు గుర్తుంటుంది. ఇప్పుడు ఆ క్షణంలో నీకు గుర్తు రాకపోయినా ఎగ్జామినేషన్ టైంలో అది ఖచ్చితంగా నువ్వు అర్థం చేసుకున్నది క్వశ్చన్ చూడగానే నీకు ఐడియా వస్తుంది. అంటే అర్థం చేసుకుంటూ చదవాలి, బట్టి కొట్టి చదవడానికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. రెండవది ఏంటంటే ఏం చదవాలో నీకు తెలియాలి. అంటే ఏది బుక్స్ ఉన్నాయి అన్నీ ముందర పెట్టుకొని చదివినారంటే మీ వల్ల కాదు. ఇప్పుడు తెలుగు ఉంది, తెలుగులో ముప్పైకి ముప్పై రావాలంటే తెలుగులో లెసన్స్ ఉంటాయి, కవి పరిచయాలు ఉంటాయి, నేపథ్యాలు ఉంటాయి, నుంచి దాని గురించి పాఠం ఉంటుంది, అందులో వ్యక్తులు ఉంటారు. అంత చదవాలంటే ఎవరికి ఏం చదవాలో మనకు తెలియాలి. ఇప్పుడు ఎస్ఏఎస్ మిగతా సబ్జెక్ట్ వాళ్ళు ఉంటారు, సోషల్ వాళ్ళు, మ్యా బయాలజీ, మ్యాథమెటిక్స్ వాళ్ళకు కూడా తెలుగు ఉంటుంది, వాళ్ళకు ముప్పై మార్కులు ఉంటుంది. ఆ ముప్పై మార్కులకి ఏం చదవాలి? అంత చదవాలంటే అంత చదవకూడదు. ఎడ్జిటి వాళ్ళు ఉంటారు, అంత అంటే అంత కాకూడదు. అసలు మనకి ఏం చదవాలి, ఎక్కడి నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి అది మనకు తెలియాలి. అవి నేను మన తెలుగు క్లాసులు చెప్పేటప్పుడు నేను ఏం చదవాలి, ఏం చదవకూడదు. ఎందుకంటే మనము ఎక్కువగా అనవసరమైన చదివి అనుకోండి, అవసరమైనది చదవడానికి మనకు ఒకవేళ గుర్తు ఉండకపోవచ్చు. అందుకోసమే ఒక ఎగ్జామినేషన్ ప్రిపరేషన్కి మనం ఏం చదవాలన్నది కంపల్సరీగా ఉండాలి. అంటే ఏంటి, సబ్జెక్ట్ మొత్తం కాదు, సబ్జెక్ట్ అంతా చదవాలంటే కుదరదు. ఏది ఇంపార్టెంట్ పాయింట్, ఎలా వాడు కాన్సెప్ట్ చేస్తాడు, ఎలా పేపర్లో క్వశ్చన్ ఫ్రేమ్ చేయడానికి అవకాశం ఉందని ఆ వేలో మనం చదివామనుకోండి ఖచ్చితంగా మనకు విజయం అన్నది వరిస్తుంది. ఒకటి అర్థం చేసుకుంటూ చదవాలి, రెండోది ఏం చదవాలో బాగా తెలుసుకోవాలి. ఇక మూడోది ఏంటంటే ప్రిపరేషన్ టైంలో నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయకపోవడం, ఇది చాలా ఇంపార్టెంట్. దానికంటే ముందు ఇంకొక మాట చెప్తాను. మీరు ఎగ్జామ్ టైం వచ్చేసరికి అంటే వాడు నోటిఫికేషన్ ఏడుస్తూ ఉంటారు కదా, రేపు నెల ఫస్ట్ ఒకేసారి ఏం రావు, ఒక నెల ముందు ఊహాగానాలు వస్తాయి. ఇవి టెట్ రాబోతుంది, డిఎస్సి రాబోతుంది అని పేపర్లో కానీ న్యూస్ న్యూస్లో కానీ మంత్రి నోట కానీ ఊహాగానాలు వస్తుంటాయి. అప్పటికే ఊహాగానాలు వచ్చే టయానికి నీ సిలబస్ అయిపోయి ఉండాలి. నీకు అర్థం కావట్లే ఇంకా. ఆ ఊహాగానాలు వచ్చేటప్పటికే నువ్వు చదివేది నీకు అయిపోయి ఉండాలి. టెట్ నోటిఫికేషన్ వచ్చినా కనుక నువ్వేం చేయాల్సింది ఏంటి, రివిజన్ ఒక్కటే చేయాలి. అంటే అప్పటికే నువ్వు కంప్లీట్ చేసుకుని ఉండాలి. నువ్వు కంప్లీట్ చేసుకోకపోతే టెట్ కానీ డిఎస్సి కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్పుడప్పుడు నువ్వేం చదువుతావు? చదవలేవు, వేస్ట్ అయిపోతుంది, బర్డన్ ఎక్కువ అయిపోతుంది, టెన్షన్ ఎక్కువ అయిపోతుంది, ఏం చేయలేవు. అందుకోసమే మనకు tet DSC direct ఇవ్వడు, ఫస్ట్ ఊహాగానాలు వస్తాయి. ఆ ఊహాగానాలు వచ్చే టయానికే నువ్వు మొత్తానికి సిలబస్ అయిపోయేసుకుని ఉండాలి. అయిపోయేసిన తర్వాత రివిజన్ ఉంటుంది చూసినారా, ఒకటి రెండు సార్లు కాదు రివిజన్ చేయాల్సింది, నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలి. ఎన్నిసార్లు రివిజన్ చేస్తే అంత బాగా గుర్తుంటుంది. ఇప్పుడు డిఎస్సిలో కానీ టెట్లో కానీ జాబ్ కొట్టిన వాళ్ళు ఏంటంటే ఆ మహా కురువృద్ధులు అంటుంటారు చూసినా కొంతమంది. అంటే దాని అర్థం ఏంటి? ఒకసారి రెండు సార్లు చదివి వదిలేసిన వాళ్ళు కాదు అది. నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసి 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 మన మన్ మైండ్లో అలా ఫిక్స్ అయిపోయి ఉంటాయి, అన్కాన్షియస్ మైండ్లో సెటిల్ అయిపోతుంటాయి ఇవన్నీ. అందుకే more number of times book ముందర పెట్టుకొని దాన్ని చూడడానికి, నెంబర్ ఆఫ్ టైమ్స్ చదవడానికి మనం ఎక్కువగా ప్రిఫర్ చేయాలి. నెంబర్ ఆఫ్ టైమ్స్ కంపల్సరీగా రివిజన్ చేయాలి. ఆ రివిజన్ ప్లాన్ ఏంటో నేను మన జర్నీలో మధ్యలో నేను ఖచ్చితంగా దాని గురించి చెప్తాను. ఇంకొకటి ఇంకా చేసే మిస్టేక్ ఏంటంటే కొన్నిటిని బాగా చదివి కొన్నిటిని వదిలేయడం. ఇది చాలా పెద్ద మిస్టేక్, నిజంగా చెప్తాను. మనకు ఇష్టమైన వాటిని బాగా చదువుతాం. సైకాలజీ బాగా ఇష్టం అనుకోండి, కొంతమందికి తెలుగు బాగా ఇష్టం, తెలుగు బాగా చదువుతారు, సైకాలజీ అర్థం కాలేదు సైకాలజీ వేస్తారు. నీకు తెలుగులో మార్కులు వస్తాయి, సైకాలజీలో ఎత్తిపోతావు నువ్వు. ఇది నీ జాబ్ మీద చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే మనకు వచ్చినది ఎక్కువగా చదివి రానిది వదిలేసామనుకో అదే మిస్టేక్ పడుతుంది నీలో. కాబట్టి వచ్చినది ఎంత బాగా చదువుతావో రానిది అంతకంటే ఎక్కువ బాగా చదవాలి, అంతకంటే అడిగి తెలుసుకోవాలి, అంతకంటే అర్థం చేసుకుంటూ చదవాలి. వచ్చినది చదవడం ఈజీనే, రానిది చదవడం తెలుసుకోవడం కష్టం ఎక్కువగా ఉంటుంది. కానీ అదే నీ జీవితాన్ని డిసైడ్ చేస్తుంది. అందుకే ఒకటి చదివి ఒకటి వదిలేయకండి. సిలబస్లో ఉన్నదంటే అదంతా మనదే అంతే. అది ఇష్టమైన సబ్జెక్టా, కష్టమైన సబ్జెక్టా, అర్థం కాని సబ్జెక్టా ఇవన్నీ కాదు. నీకు సిలబస్లో ఉందంటే అది నీ జాబ్ని డిసైడ్ చేసేది, అది ఏదైనా కానీ అని కొన్ని చదివి కొన్ని వదిలేయకండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, అంతా కవర్ చేసుకోవాలి మనం ఒకటి. ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. నెక్స్ట్, టెక్స్ట్ బుక్స్ కాకుండా మెటీరియల్స్ ప్రిపేర్ మెటీరియల్స్ మీద ఆధారపడడం. ఎవడో చెప్పాడు ఆ కోచింగ్ సెంటర్ది బాగుంటుంది, ఈ కోచింగ్ సెంటర్ది బాగుంటుంది, కంటెంట్ వాళ్ళది కంటెంట్ అంత ఎక్కడి నుంచి అంత అకాడమీ బుక్స్లో వస్తుంది. అసలు మన పట్టంతా మిగతా వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయో మనకు తెలియదు కదా. మన tet DSC వాళ్ళకు అకాడమీ టెక్స్ట్ బుక్లో నుంచి వస్తాయి. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు కంపల్సరీగా తెచ్చిపెట్టుకోండి. అందులో నుంచి బయటికి పోవడానికి అవకాశమే లేదు. అదే మనకున్న గొప్ప వరం. అందుకోసమే సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఏ మూలన ఏ పాయింట్ ఉన్నదో మీకు తెలియాలి, అది గుర్తుపెట్టుకోండి అంతే. అకాడమీ టెక్స్ట్ బుక్లు వదిలేసి బయట మెటీరియల్ జోలికి పోకండి.
నేను నిజంగా చెప్తాను. వాటి జోలికి పోయినావనుకో నీకు దీని మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయి అక్కడ ఆ దాంట్లో ఏముంది, ఇప్పుడు ఒక మెటీరియల్ చదువుతుంటావు, ఇది కంటే ఇంకో కోచింగ్ కూడా చెప్తాడు మాది ఇంకా పవర్ఫుల్ అంటాడు. అప్పుడు నీ మనసు ఏంటి, నువ్వు చదివే దాని మీద కూడా ఉండకాకుండా ఇంకొక మెటీరియల్ మీద వెళ్తావు. అది అర్థం కాక ఇది అర్థం కాక ఎవడు ఈ మెంటాలిటీ, ఈ మెటీరియల్ రాసేవాడి మెంటాలిటీ వేరు, వాని మెంటాలిటీ వేరు, ఒకరు మెంటాలిటీ ఒకరు మెంటాలిటీ. వీంట్లో లేనివి కొన్ని పాయింట్లు అందులో ఉంటాయి, అందులో లేనివి ఇందులో ఉంటాయి. రెండు చదవాలంటే నీకు బర్డెన్ అవుతుంది. అందుకోసమే అన్ని పక్కన పెట్టండి. ఫస్ట్ నీ దగ్గర ఉన్న అకాడమీ టెక్స్ట్ బుక్లను బాగా పిండి ఒక గొప్ప ఆయుర్వేద సారం లాంటిది నువ్వు తయారు చేసుకోవాలి. ఇది మనము ప్రిపరేషన్ కంటే ముందు మనలో ఉండాల్సింది. ఈ మిస్టేక్స్ మనం చేయకూడదు. ఏమిటంటే అర్థం చేసుకుంటూ చదవాలి. అప్పుడప్పుడు చదవడం కాదు, అప్పుడప్పుడు చదవడం అంటే ఎట్లుంటుందంటే అప్పుడప్పుడు చదవడం కాదు, అప్పుడప్పుడు చదవడం అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకా బుక్స్ అన్ని దుమ్ము దులిపి దాని మీద ఇంకా మొదలు పెట్టడం అంటే ఏంటంటే ఈత రాకుండా సముద్రంలో దూకడం లాంటిదే అంతే. ఆ దూకినాక ఎట్టయినా ఈత కొడతామంటే ఏం కొట్టలేవు, ఊపిరాడక చచ్చిపోయి బిక్కురు బిక్కురు అవుతావు. ఇంతకుముందు అర్థం కాలేదా ఆ టెట్లలో డిఎస్లో నువ్వు ఎంత బడ్డను పడింది అంటే? అప్పుడప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత బుక్కులు తీసి అప్పుడప్పుడు చదవడం అంటే ఈత రాకుండా సముద్రంలో దూకడం లాంటిదే. ఇంకా నువ్వు విలవిల్లాడిపోతావు, నీకు అర్థం కాదు. కాబట్టి దాని గురించి వదిలేయండి. ముందు నుంచి ప్రిపరేషన్ అనేది కంపల్సరీగా. ఇప్పుడు లోకమంతా నిద్రపోతుంటారు, ఇంకా నెక్స్ట్ ఎప్పుడోలే అనుకుంటుంటారు. ఈ టైం నుంచే నువ్వు చదవాలి, ఇది మర్చిపోకు. ఈ టైం నుంచే చదివితేనే ఖచ్చితంగా నీకు ఉద్యోగం వస్తుంది, ఖచ్చితంగా నువ్వు బాగుపడతావు. అందరూ వదిలేసి ఉంటారు, అందరూ వదిలే, నువ్వు పక్కన పెట్టాలి. నువ్వు మాత్రం ఇక్కడి నుంచి రోజు కొంతసేపు అయినా కానీ ప్రతిరోజు నీ డిఎస్సి ప్రిపరేషన్ అనేది సాగాలి. ఇది ఎగ్జామ్ కంటే ముందు. ఇప్పుడు చెప్పేది ఇంకా చాలా ఇంపార్టెంట్, ఇది చాలా ఇంపార్టెంట్. ఏంటంటే ఎగ్జామ్ రాస్తుంటాం కదా, ఎగ్జామ్ రాసే టైంలో మనం చేసే మిస్టేక్స్ ఇవి జరగకుండా ఖచ్చితంగా చూసుకోండి. ఇవే నీ జాబును డిసైడ్ చేస్తాయి. చాలామంది జాబులు పోగొట్టుకున్న వాళ్ళు చెప్పే మాటలన్నీ ఇవే. మొదటిది ఏంటంటే ఎగ్జామ్ పూర్తి ఎగ్జామ్లో ఉన్న క్వశ్చన్ ఉంటుంది చూసినారా, క్వశ్చన్ను పూర్తిగా చదివి అర్థం చేసుకోకపోవడం. ఇది చాలా పెద్ద మిస్టేక్ మన వాళ్ళలో. చదవాలి క్వశ్చన్ బాగా పూర్తిగా చదవాలి. ఒకసారి క్వశ్చన్ అంతా చదివి ఇందులో కానిదేది అని క్వశ్చన్ చివరిలో కానిదే అని ఇచ్చింటాడు. మనం ఏమనుకుంటాము, ఆల్రెడీ మనం చదివినదే కదా, పలాని వాళ్ళు ఉదాహరణకు మొఘల్ సామ్రాజ్యంలో లేనివాడు అని కొన్ని పేర్లు ఇచ్చింటాడు. అన్ని మొఘల్ సామ్రాజ్యానికి ఇచ్చిన పేర్లే ఉంటాయి. మనం ఏమనుకుంటాము, ఓహో ఈడు పలాని మొఘల్ సామ్రాజ్యానికి సంబంధించినాడు, ఫస్ట్ అయితే టిక్కు కొట్టేస్తాం. అర్థమవుతుందా? అంటే క్వశ్చన్ మీరు పూర్తిగా చదవండి, ఏం కాదు, కాస్త నిమ్మలంగా అయినా కానీ కానిదా లేనిదని పెట్టాడా, అందులో దాన్ని పెట్టాడు, చివరిలో వాడు చిన్న మెలికలు పెడుతుంటాడు, ఆ మెలికలను బాగా చదవాలి. అంటే క్వశ్చన్ పూర్తిగా చదవండి, దాన్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకుండా ఆన్సర్ జోలికి పోయినారంటే ఖచ్చితంగా మీరు ఫెయిల్ అవుతారు. క్వశ్చన్ చదువుతారు కదా, దాన్ని పూర్తిగా మొదట అర్థం చేసుకోండి క్లారిటీగా, అందులో వాడు ఏం చెప్పాడు అన్నది చూడండి. క్వశ్చన్ చదివిన తర్వాత నాలుగు ఆప్షన్స్ ఉంటాయి చూసినారా, దానిని ఎలిమినేషన్ ప్రాసెస్ అని వాడుకోండి.
దీని గురించి ఎలిమినేషన్ ప్రాసెస్ గురించి నేను చెప్తాను. అసలు ఈ నాలుగు ఆప్షన్లో వేటిని వేటిని ఎలిమినేట్ చేయాలి, ఇది నేను ఏదో ఒక టైంలో మన సిలబస్ ప్రారంభించిన మధ్యలో ఎప్పుడైనా కానీ ఫ్రీగా ఉన్నప్పుడు, ఒకరోజు ఖాళీగా ఉన్నప్పుడు ఈ ఎలిమినేషన్ ప్రాసెస్ గురించి నేను ఖచ్చితంగా మాట్లాడతాను. మొదట క్వశ్చన్ను అర్థం చేసుకుంటూ చదవాలి, రెండోది ఎలిమినేషన్ ప్రాసెస్ అన్నది కంపల్సరీగా వాడాలి. ఇక నెక్స్ట్ మూడోది, తెలిసిన వాటికే కరెక్ట్గా ఆన్సర్ పెట్టకపోవడం. ఇప్పుడు డిఎస్సి పోగొట్టుకున్న వాళ్ళందరూ మళ్ళీ వెరిఫై చేసుకుంటారు, కీని పెట్టుకొని వెరిఫై చేసుకుంటారు. కీ పెట్టిన తర్వాత ఆన్సర్ చూసుకునేటప్పుడు బా ఇది నాకు తెలిసే, తెలిసిన దానికి ఎందుకు తప్పు పెట్టొచ్చాను అని అనుకుంటావు. నువ్వు ఆ క్వశ్చన్లో ఉన్న ప్రెజర్లో అలా చేస్తూ ఉంటావు. అందుకోసమే తెలిసిన వాటికి కరెక్ట్ తప్పు పెట్టకుండా ఉండాలంటే, ఇప్పుడు నువ్వు ఏదోలే నేను చేసిన నేను చెప్పిన పని కరెక్ట్గా చేయండి, అప్పుడు నువ్వు తెలిసిన వాటికి తప్పు పెట్టకుండా వస్తావు. ఏంటంటే మీకు తెలుగు మనకు క్వశ్చన్ పేపర్ చాలా ఈ తెలుగులోనే ఉంటుంది మనకు సబ్జెక్ట్ వాళ్ళకు వాళ్ళకు అంతా అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే, అంతా అయిపోయింది కదా నాకు ఇంకా ఇరవై నిమిషాలు అరగంట టైం ఉందని నిమ్మలంగా కూర్చోకూడదు. ఏం చేయాలో తెలుసా, మళ్ళీ ఫస్ట్ కానించి నేను ఏం పెట్టానని రివిజన్ చేసుకోవాలి. ఇది నువ్వు చేయని పెద్ద నువ్వు చేయని పెద్ద పొరపాటు. నీ ఎగ్జామ్ అయిపోతా నిమ్మలంగా కూర్చోకు, మొదటి నుంచి ఫస్ట్ నుంచి స్పీడ్ స్పీడ్గా నేను క్వశ్చన్ ఏంటి దానికి ఏం పెట్టాను, క్వశ్చన్ ఏంటి దానికి ఏం పెట్టాను, మళ్ళీ రీవెరిఫై చేయాలి. ఇలా నువ్వు రీవెరిఫై చేయకపోవడం వల్లనే నువ్వు తెలిసిన వాటికి ఆన్సర్ తప్పు పెడుతున్నావు. తెలిసిన వాటికి ఆన్సర్ తప్పు పెట్టకూడదంటే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రతి దానిని రీవెరిఫై చేసుకుంటూ స్పీడ్గా కొట్టుకుంటూ రావాలి, అలా చేసుకుంటూ రావాలి. అందుకోసమే ఇలాంటివి జరగకుండా చూడాలి. తెలిసిన వాటికి తప్పు పెట్టావంటే తర్వాత బాధపడతావు, ఖచ్చితంగా నీ ఉద్యోగాన్ని పోగొట్టుకోవడం. నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్లో టైం అంతా పోగొట్టుకొని లాస్ట్లో టైం లేక ఏదో ఒకటి ఏ బి సి అని పెట్టుకుంటూ పోవడం, ఇది చాలా మిస్టేక్. ఫస్ట్లో టైం ఎందుకు పోగొట్టుకుంటారు మీరు? ఫస్ట్లో టైం పోగొట్టుకున్నామంటే లాస్ట్లో ఇక నాకు పది నిమిషాలే ఉంది, ఇక్కడేమో ముప్పై క్వశ్చన్స్ ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాక ఆ పది నిమిషాలలో నువ్వు చేయాల్సిన ఆన్సర్ కూడా సరిగా చేయక ఏదో ఒకటి పెట్టేస్తావు, నీ నీ మార్కులు పోతున్నాయి. ఫస్ట్లో టైం పోగొట్టుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఏ టైము కరెక్ట్గా మేనేజ్ చేయాలి. టైం మేనేజ్మెంట్ అన్నది మన ఎగ్జామినేషన్ టైంలో క్రూషియల్ రోల్ అనేది ప్లే ప్లే చేస్తారు. కాబట్టి మొదట్లో టైం పోగొట్టుకొని లాస్ట్లో అది పెట్టాను ఇది పెట్టానంటే కుదరదు. ప్రతి దానికి పక్కా ప్లాన్ అని ఉండదు. ఎందుకు ఇలా టైం పోగొట్టుకుంటున్నావు అంటే నీకు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎగ్జామ్ పేపర్లు ప్రాక్టీస్ చేయకపోవడం కారణం. అది మన దాంట్లో ఎగ్జామినేషన్ టెస్ట్ సిరీస్ కూడా నేను అంటే ఇప్పుడే కాదులేండి, మధ్యలో నుంచి నేను మొదలు పెడతాను, ఎందుకంటే నాకు టైం లేకపోవచ్చు. టైం ఉన్నప్పటి నుంచి మొదలు పెడతాను. ఆ క్వశ్చన్ చూడగానే స్పీడ్గా తన ఆన్సర్ గెస్ చేసి స్పీడ్ స్పీడ్గా ముందుకు పోయే ఆ ప్లాన్ ఉండాలి. నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా ఈ టైం మేనేజ్మెంట్ అన్నది గ్యాదర్ చేసుకో. ఫస్ట్లో టైం పోగొట్టుకోకూడదు, పోగొట్టుకున్నామంటే లాస్ట్లో ఇబ్బంది పడతాం. ఈ టైం మేనేజ్మెంట్ అన్నది తెలియాలి.
ఇంకొకటి, ఎగ్జామ్ రాస్తుంటాం కదా, ఎగ్జామ్ రాసేటప్పుడు మనకు తెలియని క్వశ్చన్స్ ఏమైనా కానీ కంటిన్యూగా రెండు మూడు వచ్చాయంటే ఫంక్ అయిపోతుంటాం. బా ఏంటన్నీ నాకు తెలియని వస్తున్నాయే, ఇలా ఫంక్ అయిపోయిన తర్వాత నీకు తెలిసిన దాన్ని కూడా తప్పు పెడతావు. ఎప్పుడైనా కానీ కంటిన్యూగా రెండు నీకు తెలియని వచ్చినా కానీ మీరు తొందరపడి ఫంక్ కావాకండి. తొందరపడి ఏదో జరిగిపోతుంది, ఈ నా జీవితం అయిపోతుందని ఎగ్జామినేషన్లో ఇబ్బంది పడకండి. ఎందుకంటే నీ జీవితాన్ని డిసైడ్ చేసే ఆ మూడు గంటలే, ఆ మూడు గంటలే నీ జీవితాన్ని డిసైడ్ చేస్తుంటాయి. కాబట్టి ఎగ్జామినేషన్ సమయంలో రెండు క్వశ్చన్లు నీకు తెలియని వచ్చినా కానీ మీరేం ఫంక్ కావకండి. దానికి ఏం పెట్టుకుంటారంటే కావాలంటే దానికి ఆన్సర్ చేయకండి, వదిలేయండి. మీకు లాస్ట్లో కొద్దిగా టైం ఉంటుంది, కాస్త నిమ్మలంగా ఆలోచన చేసి వాటికి సమాధానము పెట్టచ్చు, ఏం ప్రాబ్లం లేదు. దాని గురించి మానేయండి. ఒక మీరు చాలామంది అలా ఫంక్ అవుతుంటారు, ఫంక్ అయినారంటే ఇంకా మీ జీవితం నాశనం అవుతుంది, అందరితో అయిపోతారు మీ కథ. నెక్స్ట్, కంప్యూటర్ ఆపరేటింగ్ అన్నది సరిగా రాకపోవడం. చాలామంది కంప్యూటర్ను స్పీడ్గా ఆపరేట్ చేయడం రాకపోతే వాళ్ళు కూడా డిలే అవుతుంటారు ఎగ్జామ్లో. అందుకోసమే మీకు కంప్యూటర్ అంటే ఇష్టం లేకపోయినా రాకపోయినా కానీ ఒకటి రెండు మూడు సార్లు అయినా కానీ ఇప్పటికీ రాసి ఉంటారు కదా, ఇప్పటికీ ఎన్నోసార్లు జాబులు పోగొట్టుకుంటాం. కంప్యూటర్ ఆపరేటింగ్ అన్నది మీకు స్పీడ్గా తెలిసి ఉండాలి. క్వశ్చన్ చదివామా, ఆడ క్లిక్ చేసినామా, ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టేసినామా, అలా మనది ఏముండాలంటే స్పీడ్గా ఉండాలి. కంప్యూటర్ ఆపరేటింగ్ అన్నది కరెక్ట్గా మనకు తెలియాలి. అది కూడా బాగా నేర్చుకోండి, ప్రాక్టీస్ చేయండి. ఎలా ప్రాక్టీస్ చేస్తారంటే మనకు మోడల్ పేపర్ అన్ని డిఎస్సి ఎగ్జామ్ జరగక ముందు మోడల్ పేపర్లన్నీ వాళ్ళే వెబ్సైట్లో పెడతారు. ఎలా ప్రాక్టీస్ చేయాలో ప్రాక్టీస్ చేయడానికి ఉపయోగపడే విధంగా ఉంటారు. ఆ క్వశ్చన్ ఉంటుంది, దాని కింద నాలుగు ఆప్షన్స్ ఉంటాయి, సేవ్ అండ్ నెక్స్ట్ ఉంటాయి, అన్ని ఆప్షన్స్ ఉంటాయి. వాటి గురించి తెలుసుకొని ఫస్ట్ తెలుసుకొని ముందుకు సాగితే బాగుంటుంది. అది మాత్రం మీరు ఎప్పటికీ మర్చిపోకండి. ఏంటంటే కంప్యూటర్ ఆపరేటింగ్ అన్నది మీరు బాగా నేర్చుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఎగ్జామినేషన్. ఎగ్జామ్ రాసే టైంలో లాస్ట్ మినిట్లో సెంటర్కి రావడం, ఇది చాలా పెద్ద పొరపాటు. నువ్వు అమ్మో ఏ స్టార్ట్ అవుతుందో లేదో లేదో అని ఎగ్జామినేషన్ లాస్ట్ మూమెంట్లో వచ్చినావు అనుకో, రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఐదు నిమిషాల ముందురా నీలో ఉన్న ఆ టెన్షన్ నువ్వు రాస్తున్న ఎగ్జామ్ మీద ప్రభావం చూపిస్తుంది. అందుకోసమే ఎగ్జామినేషన్ సెంటర్కు లాస్ట్ మినిట్లో ఎప్పటికీ రాకూడదు, ముందే వెళ్ళాలి. ముందే వెళ్తే కాస్త నిమ్మలంగా ఉంటాము, మనసు నిబ్బరం అవుతుంది, మనలో ఉన్న టెన్షన్లు అన్నీ పోతాయి. కాస్త ఫ్రీ అయినాక మన మైండ్ రిలాక్స్ అవుతుంది, క్వశ్చన్స్ మన మైండ్ స్పీడ్గా రియాక్ట్ అవుతుంది. లాస్ట్ మినిట్స్లో పోయి టెన్షన్ పడతా, ఈ టెన్షన్ ఎగ్జామ్ మీద చూపిస్తూ ఉంటే నువ్వు తెలిసిన వాటి కూడా తప్పు పెట్టి ఆ టెన్షన్లో బయటపడతావు. అందుకోసమే ఎప్పుడూ ఎగ్జామినేషన్ సమయానికి లేట్గా వెళ్ళకండి. ఇక ఎగ్జామినేషన్ టైంలో నెక్స్ట్ది మొదట తెలిసిన వాటిని చేయాలి. ఉదాహరణకు నీకు బాగా ఇష్టమైన సబ్జెక్టు తెలుగు, ముప్పై ముప్పై చేసేంత ధైర్యం నీ దగ్గర ఉంది. మొదట వాడు వేరే ఏమైనా పెట్టింటాడు, సైకాలజీ ఇంగ్లీషో ఇంకొకటి. వాడు మొదట ముప్పై ఇంగ్లీష్ పెట్టాము, ఆ ఇంగ్లీష్ నీకు సరిగా రాదనుకో, మొదట నువ్వేం చేస్తావు, ఇంగ్లీష్ చేయాలి. పైన ట్యాబ్లో ఉంటుంది, మీరు తెలుగు అంటే తెలుగు పెట్టుకోండి. ఆ తెలుగులో ఉన్న క్వశ్చన్స్ అన్నీ ముప్పై ముప్పై చేసిన అనుకో, మొదట్లో నీలో ఒక ఆత్మవిశ్వాసం వస్తుంది, బా ముప్పై చేశాను. దాని తర్వాత సైకాలజీ, నీకు నచ్చిన సబ్జెక్ట్ సైకాలజీ, అందులో ఇరవై ఐదు చేసావు అనుకో, ఇంకా నీలో ఆత్మవిశ్వాసం వస్తుంది. అలా నీలో ఒక హోప్ పెరిగినప్పుడు ఏమవుతుందంటే నీకు ఆ ఎగ్జామ్ మీద రాను రాను పట్టు ఎక్కువ వస్తుంటుంది. అందుకోసమే తెలియని ఆ సెట్ పెట్టుకోకండి. తెలియని మీకు ఇంగ్లీష్ సరిగా రాదు, మ్యాథ్స్ సరిగా రాదు, ఫస్ట్ మ్యాథ్స్ జోలికి వెళ్ళకండి. మీకు ఏదైతే ఈజీగా ఉంటుందో లాస్ట్ ట్యాబ్ అయినా కానీ దాన్నే పెట్టుకోండి. జీకే కరెంట్ అఫైర్స్ నీకు రాదా, దాన్ని వదిలేయండి, ఫస్ట్ దాన్ని పెట్టుకోకు. నీకు బాగా వచ్చినది ఏంటి, తెలుగు వస్తుంది, తెలుగు పెట్టుకో ఫస్ట్. ఇంగ్లీష్ వస్తుంది, ఇంగ్లీష్ పెట్టుకో. మ్యాథ్స్ వస్తుంది, మ్యాథ్స్ పెట్టుకో. నీకు వచ్చినది ఫస్ట్ పెట్టుకుంటే వచ్చిన వాటిని చేయండి. అప్పుడు నీలో ఏంటంటే ఒక హోప్ అనేది బిల్డ్ అవుతుంటుంది. అప్పుడు నీలో ఒక స్ఫూర్తి వచ్చి ఖచ్చితంగా నువ్వు పోగొట్టుకోద్దని అర్థమైంది కదా. ఇక నెక్స్ట్ మార్క్ యాజ్ రివ్యూ అనేది పెట్టుకోకపోవడం. ఇప్పుడు మనకు క్వశ్చన్ ఉంటుంది, దాంట్లో మనకు ఫిఫ్టీ ఫిఫ్టీ, ఇది అవునా కాదా అవునా కాదా అని ఫిఫ్టీ ఫిఫ్టీ అవకాశం ఉంటుంది. అన్ని క్వశ్చన్స్ ఎలిమినేట్ చేసి ఉంటారు, రెండు ఆప్షన్ ఉంటాయి, అదా ఇదా అదా ఇదా అని సిచ్యువేషన్ వస్తుంది. అప్పుడు నువ్వేం చేయాలి, ఏదో ఒకటి పెట్టి అని సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టకూడదు. దానికి లెఫ్ట్ సైడ్ కింద మార్క్ యాజ్ రివ్యూ అని ఒకటి ఉంటుంది, దాన్ని మార్క్ యాజ్ రివ్యూ పెట్టుకోండి. మార్క్ యాజ్ రివ్యూ అని పెట్టుకొని సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టిన తర్వాత నీకు రైట్గా నువ్వు ఎన్ని దానికి ఆన్సర్ చేసినా ఒక బాక్స్ డిస్ప్లే అవుతుంది కదా, ఆడ వేరే కలర్లో స్పెషల్గా ఉంటుంది. నువ్వు ఎగ్జామ్ అంతా అయిపోయినాక ఆ మార్క్ యాజ్ రివ్యూ అన్నట్టు ఒక ఐదు ఉన్నాయనుకోండి, స్పీడ్గా దాని మీద క్లిక్ చేసినామంటే నీ క్వశ్చన్ నీకు ఓపెన్ అవుతుంది. ఓహో ఇది ఫిఫ్టీ ఫిఫ్టీది కాబట్టి కాస్త ఆలోచన చేసి దానికి టైం కేటాయించి కరెక్ట్ ఆన్సర్ పెట్టుకోవచ్చు. అందుకోసమే ఫిఫ్టీ ఫిఫ్టీ నీకు అవకాశం ఉన్న వాటిని ఏం చేస్తావంటే సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టి దాన్ని ముందుకు తోసేయకండి. మార్క్ యాజ్ రివ్యూ పెట్టుకొని తర్వాత వెరిఫై చేయండి, మళ్ళీ దాన్ని దాని మీద ఫోకస్ చేయండి, ఆ క్వశ్చన్ పోకుండా చూసుకోండి, అదే నీ జీవితాన్ని డిసైడ్ చేస్తుంది. అర్థమవుతుందా? ఇక ఇవే కాకుండా లాస్ట్ది ఇందులో ఎగ్జామ్ రాసే టైంలో పేపర్ ఇచ్చేవాని యొక్క సైకాలజీ నువ్వు చదవకపోవడం. పేపర్ ఒకటి ప్రిపేర్ చేసి ఉంటుంది, ప్రతి ఒక్కడికి ఒక సైకాలజీ ఉంటుంది. దాని గురించి నేను ఒకసారి ఎప్పుడైనా మాట్లాడతాను, కానీ ఒక చిన్న బ్రీఫ్గా చెప్తాను. నేనే పేపర్ ప్రిపేర్ చేస్తాను, నేనే చాలాసార్లు ఎగ్జామినేషన్స్కు పేపర్ ప్రిపేర్ చేశాను. నా సైకాలజీ ఎలా ఉంటుందంటే కన్ఫ్యూజ్ చేయాలని నేను ఆప్షన్స్ ఫస్ట్లో కానీ మూడో దాంట్లో కానీ ఎక్కువగా అలా పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. నేనే కదా, ప్రతి ఒక్కడికి ఒక సైకాలజీ ఉంటుంది. ఇప్పుడు మీరు ముప్పై క్వశ్చన్స్ సైకా తెలుగులో ముప్పై క్వశ్చన్స్ చూశారు కదా, ఇరవై ఐదు క్వశ్చన్లు కూడా ఆప్షన్ ఎక్కడ పెడుతున్నాడు, ఫస్ట్లో పెడుతున్నాడా, మూడో దాంట్లో పెడుతున్నాడా, రెండో దాంట్లో పెడుతున్నాడా, ఎక్కువగా అతని కాన్సన్ట్రేషన్ ఏ ఆప్షన్లో పెడుతున్నాడు అతని ఆన్సరు. అంటే ఇప్పుడు తెలుగు పేపర్ ప్రిపేర్ చేసేవాడంతా ఒకటే, నీకు ఇరవై ఐదు క్వశ్చన్లు నువ్వు చేసి ఉంటావు కదా, ఐదు క్వశ్చన్లు నీకు డౌట్ ఉన్నాయి. ఈ ఐదు క్వశ్చన్లు ఆ ఇరవై ఐదు క్వశ్చన్లలో వాడు ఎక్కడ పెడుతున్నాడు ఆన్సర్? ఫస్ట్ ఆప్షన్లో పెడుతున్నాడా, లాస్ట్ ఆప్షన్లో పెడుతున్నాడా, కన్ఫ్యూజ్ చేయడానికి ఫస్ట్ వేరే ఇచ్చి రెండో దాంట్లో ఆన్సర్ పెడుతున్నాడా? అలా నువ్వేం చేయాలంటే పేపర్ ఇచ్చేవాని యొక్క సైకాలజీ కూడా చదవాలి. ఆ ఇరవై ఐదు క్వశ్చన్స్లో నీకు అర్థమవుతుంది. అలా చదివినావు అనుకో, నీకు తెలియని వాటికి కూడా చాలా వరకు ఆన్సర్ కరెక్ట్గా పెట్టి బయటికి రావచ్చు, ఏది తెలియని వాటి విషయం. కాబట్టి ఎగ్జామ్ రాసిన టైంలో వీటిని కూడా మీరు చక్కగా గమనించండి. ఇక చివరిగా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కూడా రెండు విషయాలు ఉంటాయి. ఇది ఒకటి నేను చెప్పి క్లోజ్ చేస్తాను. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ వచ్చేంత వరకు మనం బుక్సే ఓపెన్ చేయం, అంతే, మన కథ వేరుగా ఉంటుంది. నెక్స్ట్ ఎగ్జామ్ వచ్చేంత వరకు ఇంకా బుక్స్ ఓపెన్ చేసేదిలే, అక్కడ పక్కన పడేయడమే. ఏ ఎప్పుడన్నా రానిలే, వచ్చినప్పుడు చూద్దాంలే, నిర్లక్ష్యం వద్దు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇంకా ఎప్పుడో వచ్చాదిలే నీకు, దాని గురించి పట్టించుకోకండి. నెక్స్ట్ నిర్లక్ష్యంగా బుక్కులు పక్కన పెడకండి, రోజు కొంత చదవండి, ఏం కాదు. రోజు కొంత చదివితే ఎగ్జామినేషన్ టైంలో ఆ ఊహాగానాలు వచ్చేటానికి నీ సిలబస్ అంతా అయిపో చేసుకున్నావంటే నీకు చాలా బాగుంటుంది, యూజ్ అవుతుంది, గొప్పగా సాధిస్తారు. అందుకోసమే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అందరూ పక్కన పెట్టేసి ఉంటాడు, కానీ నువ్వు మాత్రం పక్కన పెట్టవు, మళ్ళీ చదవాలి. నెక్స్ట్ రెండోది ఏంటంటే నాకు ఇక జాబ్ రాదేమోనని కృంగిపోతుంటారు. తప్పు ఇది. జాబ్ రాదేనే ఎందుకు కృంగిపోతారు మీరు? ఎందుకు రాదు? ఎందుకు రాదు జాబు అంటే మీకు అంత టాలెంట్ లేదనుకుంటున్నారా? అసలు టాలెంట్ లేకపోతే అసలు మీరు డిఎడ్ బిఎడ్ పాసే కాలేరు కదా. అక్కడే పాస్ అయ్యి అంతో ఇంతో మీ దగ్గర ఉంది, ఏం చేయాలి? కాస్త దాన్ని పెంచుకోవాలంతే. నీకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ నాలెడ్జ్ ఉంది, జాబ్ రావాలంటే దాన్ని ఎయిటీ పర్సెంట్ చేసుకోవాలి, నైంటీ పర్సెంట్ చేసుకోవాలి. అంటే ఏం చేయాలి? నువ్వు కాస్త కష్టపడాలి. జాబ్ రాదని కృంగిపోతావేంటి? నాకు ఇంతే, నా జీవితం ఇంతే, ఎందుకు మీలో మీరు డల్ అయిపోతారు? నా తలరాత ఇంతే. ఎవరు చెప్పాడు నీకు తలరాత అట్నే ఉందని? కష్టపడే వాడికి అందరికీ విజయం అన్నది వరిస్తుంది, అంతే తప్ప కృంగిపోయేవాడికి కాదు. నాకు ఇంతే, నా బ్రతుకు ఇంతే, నా వల్ల కాదు, ఇట్టటి కాదు, వదిలేయండి అవన్నీ అవన్నీ మూఢనమ్మకాలు లాంటి బ్యాచ్, దాని గురించి వదిలేం, కష్టపడండి. ఎందుకు రాదు? ఎందుకు రాకుండా అవుతుంది? ఖచ్చితంగా వస్తుంది. ఇది కాకుండా దీని బాబు లాంటిది వస్తుంది. కృంగిపోకూడదు, నా వల్ల కాదు, నా తలరాత ఇంతే, నేను దరిద్రుణ్ణి, ఇట్టన్నీ కాదు. ప్రతి ఒక్కడికి కష్టపడేవాడికి జీవితం ఉంది, ప్రయాసపడాలి. కృంగిపోనే కృంగిపోకూడదు. ఓడిపోయిన ప్రతిసారి విజయానికి ఒక మెట్టుగా నువ్వు మలుసుకుంటూ ఉండాలి. పడిని దెబ్బ మీద దెబ్బ పడనీలే, మనకే పడే కొద్దీ మెరుగు రావాలి. మనం బంగారు పని చేసే వాళ్ళు ఉంటారు, ఆ బంగారాన్ని ఏం చేస్తారంటే గోల్డ్ కాలుస్తారు. కాల్చేటప్పుడు దానికి బాధనే, వాడు సుత్తి తీసుకొని కొడుతుంటాడు. కొట్టని, ఎంత కొడితే అంత మెరుగు వస్తుంది. నువ్వు కూడా అంతే, ఓడిపో, ఓడిపోతే ఇంకా మెరుగు వస్తావు. ఇప్పుడు పోయావు ఇంకా మెరుగు వస్తావు, ఏం కాదు. కృంగిపోకూడదు, పౌరుషంతో పోరాడాలంతే. ఎక్కడ ఓడిపోయావో అక్కడ నిలబడడానికి ప్రయత్నం చేయాలి. పెద్దలు ఒక మాట అంటారు, ఎక్కడ పోగొట్టుకున్నావో అక్కడే వెతుక్కోరా అంటారు. అంటే ఏంటి? నువ్వు ఏదైనా ఒక వస్తువును ఒక చోట పోగొట్టుకున్నావు, ఎక్కడ వెతుక్కోవాలి? అక్కడే వెతుక్కోవాలి.
అక్కడ ఎత్తుకుంటేనే నువ్వు పోగొట్టుకున్నది దొరుకుతుంది. నువ్వు ఒక చోట పోగొట్టుకుని ఇంకో చోట ఎత్తుకుతే, డిఎస్సిలో జాబ్ పోగొట్టుకున్నావు, ఇక్కడే వెతుకు, ఇక్కడే వెతుకుతే ఇక్కడే సాధించుకుంటావు. నీకు ఎక్కడ పోయిందో అక్కడే. నువ్వు ఏ పేపర్, నీ సైకాలజీలో మార్కులు పోయినాయా, ఎక్కడ వెతుక్కోవాలి? నువ్వు పోగొట్టుకున్న చోటే వెతుక్కోవాలి. అంటే ఏంటి, సైకాలజీలో మార్కులు పోయాయా, అక్కడనే వెతుక్కుంటే నువ్వు పోగొట్టుకున్న మార్కులు దొరుకుతాయి నెక్స్ట్ టైం. అందుకే కృంగిపోకుండా ఎక్కడ పోగొట్టుకున్నావో నువ్వు తెలుసుకొని ఎక్కడెక్కడ మిస్టేక్ చేస్తున్నావో గమనించి పోగొట్టుకున్న దాని దగ్గర మళ్ళీ నీ జాబును పొందుకోవడానికి ప్రయత్నం చేయి. ఇక చివరిది ఏంటంటే, నాకు సత్తా లేదని నేను తక్కువ అంచనా వేసుకోవడం. ఇంకా నాకు సత్తానే లేదు, ఇంకా నాకు నేను ఇంతే, నేను average student, below average student, నేను జస్ట్ పాస్ క్యాండిడేట్. నువ్వు జస్ట్ పాస్ క్యాండిడేటా? పాస్ అయితే మళ్ళీ డైలీ చదువు, నెంబర్ ఆఫ్ టైం. ఇప్పుడు బాగా చదివేవాడు ఉంటాడు, వాడు రెండు సార్లు చదివితే వాడికి వస్తుంది, నువ్వు నాలుగు సార్లు చదువు, ఏం తప్పేముంది? అడిగి రెండు సార్లు చదివితే వచ్చినది నీకు నాలుగు సార్లు చదివితే ఎందుకు రాదు? పోనీ ఐదు సార్లు చదువు, పోనీ పది సార్లు చదువు. వాడు రెండు సార్లు రివిజన్ చేసింటాడు, నాలుగు సార్లు రివిజన్ చేసింటాడు. వాడికి ఒక నాలెడ్జ్ పర్సన్ అనుకో, వాడు నాలుగు సార్లు రివిజన్ చేసింటే వచ్చింటది, నువ్వు పది సార్లు రివిజన్ చేస్తే ఎందుకు రాదు? అది పోరాడడం అంటే. కాబట్టి నాకు సత్తా లేదు, అది లేదు, ఇది లేదు అని కావడం ఉంది, నువ్వు సాధిస్తావు, నాకు తెలుసు ఆ విషయం. అందుకోసమే ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఈ మిస్టేక్స్ నెక్స్ట్ టీ టెట్ ఏం త్వరలోనే వస్తుంది, మీకు తెలియదు, ఒక సంవత్సరం లోపే వస్తుంది, సంవత్సరం కాకుండా ఆరు నెలల లోపే వస్తుంది, వచ్చిన ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఏటా డిఎస్సి అంటున్నాడంటే డిఎస్సి కంటే ముందు టెట్ ఉండాలి కదా, ఖచ్చితంగా ఉంటుంది. మీరు బాగా ప్రయాసపడండి. ఈ మిస్టేక్స్ నెక్స్ట్ టెట్లో కానీ డిఎస్సిలో కానీ జరగకుండా చూసుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. ఈసారి కలిసి పోరాడదాము. ఇదే మన లాస్ట్ వీడియో. ఇంకా నేను ఇలాంటి వీడియోస్ ఏం చేయను. ఇంకా దాదాపుగా ఇంకా మనం ఇంకా సిలబస్ మొదలు పెడదాం. నాకు కూడా ఎక్విప్మెంట్ ఇంకా వస్తే అవి వచ్చిన తర్వాత కాస్త మనకు కూడా ప్రాక్టీస్ కావాలి కదా. ఆ ల్యాప్టాప్స్ ఎలా వాడాలో, ఆ కెమెరాలు ఎలా సెట్ చేయాలో, ఏదో సాఫ్ట్వేర్లు అంట ఏటోటో చెప్పారు. సరే, మొత్తానికి నేర్చుకుంటాను. కాస్త ఒక రెండు రోజులు డిలే అయినా కానీ వీడియోస్ అన్నది అప్లోడ్ చేస్తాను. మన జర్నీ అనేది ప్రారంభిద్దాం. ఖచ్చితంగా ఈ లోపాలు లేకుండా నెక్స్ట్ సారి చూసుకుందాము. వీటిలో ఇవి తీసేసుకున్నామంటే విజయం మనదే వరిస్తుంది. కాబట్టి నెక్స్ట్ డిఎస్లో మన gainer's academy నుంచి చాలామంది ఉద్యోగాలు పొందుకున్న మాట మాత్రమే రావాలి. నేను ఇచ్చే మోటివేషన్లు కానీ, నేను ఇచ్చే నాకు తెలిసిన కాడికి, నేనేదో హండ్రెడ్ పర్సెంట్ వర్త్ఫుల్ క్యాండిడేట్ అని నేను చెప్పాను. నాకు తెలిసిన కాడికే నేను మీకు చెప్తాను. నాకు ఎంత తెలిస్తే అంతే చెప్తాను, ఏముంది అది నాకు తెలిసిన కాడికి చెప్తాను, మిగతాదంతా మీరు ప్రయాసపడండి కలిసి. అందుకోసమే నేనే వంద పర్సెంట్ మిమ్మల్ని నడిపిస్తాను నేను ఎప్పుడు చెప్పాను. ఎయిటీ పర్సెంట్ నాది, ట్వంటీ పర్సెంట్ మీది, కలిసి నడుద్దాం, ఖచ్చితంగా విజయాన్ని సాధించుకుందాం. కాబట్టి ఈ మిస్టేక్స్ లేకుండా చూసుకుంటారని, నెక్స్ట్ డిఎస్లో విజయం సాధిస్తారని మనసారా మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీ Gainers Academy. Thank you very much అండి.